Hi friends, welcome to my channel Pavvi's world. ఈరోజు మా ఇంట్లో మా మహాన్కి అన్నప్రసన చేస్తున్నాము. కొన్ని రీజన్స్ వల్ల మేము ఇంట్లోనే చేయాల్సి వస్తుంది. మేము మా ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులతో సింపుల్గా ఇలా డెకరేట్ చేసాము. దీనికి నాకు మా తమ్ముడు చాలా సహాయం చేశాడు. నేనైతే ఇక ఫుల్ ఎగ్జైటిక్గా మా మహాన్ ఏం చేస్తాడు, వాడు ఎలా బోర్లు పడతాడు, ఏం ముట్టుకుంటాడు అని ఫుల్ ఎగ్జైట్. ఇక నేను వాడినైతే చాపలో బోర్లో వేశాను. ఫస్ట్ కాసేపు వాడు అసలు కదలలేదు. తర్వాత కొంచెం కొంచెంగా కదలడం స్టార్ట్ చేశాడు. ఇక మా అందరికీ చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. వాడిని చాలా ఎంకరేజ్ చేసాము మేము. ఇంట్రెస్ట్తో పాటు వాడు ఏది పట్టుకుంటాడు, ఫస్ట్ ఏది పట్టుకుంటాడు మేము చాలా అనుకున్నాం. ఫస్ట్ వాడైతే రైస్ బౌల్ని పట్టుకుంటాడని అందరం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ దాన్ని చూసి చూసి అలానే వదిలేశాడు. కాసేపటి తర్వాత వాడి దృష్టి అంతా డబ్బులపై పడింది. ఆ కరెన్సీ లోడ్స్ అనేటివి అలా అలా గాలికి ఎగురుతూ ఉంటే వాడి దృష్టి అంతా ఆ డబ్బుపై పడింది. ఇక అర్థమైంది వాడి ఆ మనీనే ప పట్టుకుంటాడని మాకు. బట్ మేము వెయిట్ చేస్తున్నాం, వాడు ఇంకా పట్టుకోవట్లేదే పట్టుకోవట్లేదే, ఎంకరేజ్ చేస్తున్నాం మహాన్ మహాన్ అనుకుంటా. అయినా కూడా వాడు పట్టించుకోలేదు మమ్మల్ని. కాసేపు అయ్యాక వాడికి ఇక మెడలు నొచ్చినట్టున్నాయి, కింద పడుకుని పోయాడు. అలా అలా తల వంచబోతున్నాడు. సరే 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 పట్టుకున్నాడు డబ్బులని. ఇక అందరం ఒకటేసారి కెవ్వుమని అరిచాము. కానీ వాడు అట్లా టచ్ చేశాడు, కానీ పాపం వాడికి పట్టు దొరకలేదు. మళ్ళీ ట్రై చేస్తున్నాడు, ట్రై చేస్తూనే ఉన్నాడు. మేము అందరం అరుస్తున్నాం మహాన్ మహాన్ అని, అయినా కూడా వాడికి అందట్లేదు. ఇక చాలాసేపు ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ లాస్ట్కి వాడైతే వాటిని పట్టుకున్నాడు. ఇక పట్టుకొని వాటిని వాడు ఏదో వస్తువు అనుకుంటాడు, వాడికి తెలియదు కదా డబ్బులు డబ్బులు ఉంటేనే ఇప్పుడు ఈ ప్రపంచం అని. వాడు ఎందుకో తెలియకుండా కూడా వాటినే పట్టుకున్నాడు. వాటిని కూడా వాడు నోట్లో పెట్టుకొని అది ఏదో తినేది అనుకుంటున్నాడు, నములుతూ ఉన్నాడు. ఇక వాడు మనీని మొత్తం మొత్తం క్రాష్ ట్రాష్ అన్నీ చేస్తున్నాడు. ఇక వాడు అది పట్టుకోవడంతో అందరం అనుకున్నాం వీడేంటి డబ్బు పట్టుకున్నాడు అని అనుకున్నాం. సరేలే ఏదో ఒకటి పట్టుకున్నాడులే అని మళ్ళీ అనుకున్నాము. ఇక టైం అవుతుంది అనేసి ఇక నేను ఇంకా మా బావ కలిసి మా మహాన్కి ఫస్ట్ అన్నప్రాసన చేసాము. ఫస్ట్ మేము ఒక ఫైవ్ డ్రాప్స్ వాటర్ అలాగే ఒక ఐదు అన్నం మెతుకులు అనేటివి పెట్టడం జరిగింది. వాడు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా, వాడికి ఇప్పటి వరకు మేము వాటర్ ఇవ్వలేదు, ఆ ఆ అంటున్నాడు. చూడండి తాగుతున్నాడు. ఇంకా నెక్స్ట్ మేనమామ మా తమ్ముడు, వాడికి ఐదు స్పూన్లు అంటే అదే నేను అన్నాను కదా మెత్తగా చేసి ఒక ఫైవ్ స్పూన్ ఒక ఫైవ్ మెతుకులు అలా పెట్టాలి. అలా పెడుతున్నాడు. నేనేమో మెల్లిగా పెట్టరా వాడు చిన్నోడు అనేసి అంటున్నా, వాడు పెడుతున్నాడు.
ఇలా జరిగింది. నెక్స్ట్ వాడు వాటర్ పోస్ వాటర్ తాగిస్తున్నాడు. అవి కూడా ఫైవ్ డ్రాప్సే. చూడండి మా మహాన్ వాటర్కి ఎలా కక్కుర్తి పడినట్టు తాగుతున్నాడు. వాళ్ళ నాన్న ఇక్కడ తుడుస్తున్నాడు చూడండి. నెక్స్ట్ మా అత్తయ్య మామయ్య మా మహాన్కి అన్నం తినిపించారు. అలాగే ఫైవ్ డ్రాప్స్ వాటర్ కూడా తాగించారు. డ్రాప్స్ అంటే ఓ మరీ పెద్దగా చిన్నగా అలా. నెక్స్ట్ మా మమ్మీ తినిపించారు. మా మమ్మీ తినిపిస్తుంటే చూడండి వాడు ఎట్లా నిల్చొని నములుతా ఉన్నాడు. మా డాడీ కూడా తినిపించారు, బట్ వీడియో తీయడం నాకు కుదరలేదు, ఫొటోస్ మాత్రమే తీశాను. చూడండి మా డాడీ తినిపిస్తుంటే వాడు ఆగట్లే అసలు, కిందికే పోతూ ఉంటుండు. ఇక నెక్స్ట్ అంతా అయిపోయాక మేము కొన్ని పిక్స్ దిగాము. నేను, మా బావ, అలాగే మా అత్తయ్య, మా మామయ్య వాళ్ళు అండ్ మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న అలా దిగాం. Thanks for watching friends, please subscribe.